జేఎంసీ చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు ఈ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మునుపెన్నడూ ఎవరు చేసిన సందర్భాలు లేవు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలాగే స్పీకర్ జీవీఎంసీ బాలయోగి గారు, మరి ఈనాడు ఇప్పుడున్నటువంటి ఎన్నికల్లో పాల్గొన్నటువంటి పిన్నింటి వరలక్ష్మి గారు కావచ్చు, కంభంపాటి హరిబాబు గారు కావచ్చు, మేరు నాగార్జున గారు కావచ్చు, కుంభ రవిబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా ఉండి రాజకీయాల్లో రంగప్రవేశం చేసి ఉన్నత పదవులు అలంకరించిన వాళ్ళే. జి లావణ్యదేవి గారిని కక్ష కట్టి వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక విధాలుగా మంచి విద్యావంతురాల్ని, ఒక అధ్యాపకురాల్ని, యాదవ జాతిని అవమానించేలాగా, కించపరిచేలాగా, ఎప్పటికప్పుడు ఆవిడ మనోభావాలు దెబ్బతినేలాగా వీసీ ప్రసాద్ రెడ్డి వ్యవహరించి ఇంకా ఎట్టకేలకు ప్రభుత్వం పోతుంది, వైసీపీ ఖాళీ అయిపోయింది, ఈ యూనివర్సిటీ నుంచి సాగనంపేస్తారు, తరిమి తరిమి కొడతారని చెప్పి వీసీ ప్రసాద్ రెడ్డికి స్టీఫెన్లకి అర్థమైపోయి వీళ్ళకి ఎటువంటి గత్యంతరం లేక ఒక బీసీ అధ్యాపకులని, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అధ్యాపకురాల్ని జి లావణ్యదేవి గారిని ఎన్నికల్లో పాల్గొన్న సాకుతో సస్పెండ్ చేయడం అనేది వీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్ యొక్క దుర్మార్గమైన చర్య. ఆమె సాక్షాత్తు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారికి విజ్ఞాన పత్రం ఇచ్చింది. ఆమె నా భర్త ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి నేను ఎన్నికల డ్యూటీలో పాల్గొనలేను, నన్ను మినహాయించండి అని చెప్పి సాక్షాత్తు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి కాగితం ఇది. దరఖాస్తు చేసుకున్నారు ఆమె. దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా మన హిందూ సాంప్రదాయంలో ఒక భారతదేశంలో హిందూ స్త్రీ తన భర్తకి విజయం చేకూర్చాలని చెప్పి హారతి ఇవ్వడం తప్పండి. వాళ్ళ మామయ్య గారు ఎన్నికల్లో పోటీ చేశారు. ఇదే పల్లా శ్రీనివాస్ గారు గాజువాక నుంచి ఎమ్మెల్యేగా నించొని గెలుపొందారు. ఇదే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మరి ఎంతోమంది రాజకీయంగా రంగప్రవేశం చేసి ఉన్నత పదవులు చేపట్టారు. అలాంటిది ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి జి లావణ్యదేవి గారి మీద కక్షపూరితంగా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గాజువాక అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారి భార్య అయినటువంటి ఆమెని ఇవాళ ఎలక్షన్ విధుల్లో పాల్గొందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ గారు, గాజువాక రిటర్నింగ్ ఆఫీసర్ గారు షోకాజ్ నోటీస్ ఇస్తే దానికి రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఆమె వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఎన్నికల విధుల్లో పాల్గొనలేదు, నేను తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోలేదు, పాంప్లెట్లు పంచలేదు, ప్రచారంలో పాల్గొనలేదని చెప్పి కేవలం తన స్నేహితురాలు కలవడానికి వెళ్తే కేవలం ఒక్క సాకుతో సస్పెన్షన్ ఆర్డర్లు ఏ విధంగా వీసీ ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్లు అసలు ఇచ్చారు? మొట్టమొదటి నుంచి కూడా జి లావణ్యాదేవి గారిని అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి ఆమె కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఈ ప్రసాద్ రెడ్డి కక్ష కట్టాడనడానికి ఒకటే నిదర్శనం. 2021 జూన్లోనే ఆమెకు ప్రమోషన్ రావాల్సిన పరిస్థితి. ప్రమోషన్ కూడా రానివ్వకుండా ప్రసాద్ రెడ్డి అడ్డం పడి అసోసియేట్ ప్రొఫెసర్ కానివ్వకుండా అడ్డుపడినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ విసి ప్రసాద్ రెడ్డి. ఈ భారతదేశంలో బహుశా నాకు తెలిసి అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇంత ఎక్కువ కాలం ఒక జి లావణ్యదేవి గారు ఒక్కరే పనిచేస్తున్నారు. ఎవరు కూడా ఇంతకాలం ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా తన విధులు నిర్వర్తించినటువంటి చరిత్ర లేదని అనుకుంటా ఉన్నాను. అంటే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవి గారిని తెలుగుదేశం పార్టీ చెందినటువంటి ఆమె భర్త పార్టీ మారలేదని, అపోజిషన్ పార్టీలు ఉన్నామని చెప్పి అధికార దాహంతో ఇవాళ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి సభల్లో చెప్తా ఉంటాడు. అంటే బీసీలు అంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ బీసీలు అంటే బెస్ట్ స్టూడెంట్స్ అని, మంచి పొజిషన్లు ఉంటారని చెప్పి మేము ప్రూవ్ చేసేటువంటి గొప్ప కులం మేము బీసీలు అందరూ కూడా.
కాల్ చేసి రమ్మనండి, పర్వాలేదు.
అటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవిని ఇవాళ మీరు సస్పెన్షన్ గురి చేశారంటే మీ యొక్క కుసంస్కారానికి దీన్ని బట్టి ఏంటో అర్థమవుతా ఉంది. ఇదే ప్రసాద్ రెడ్డికి స్త్రీల పట్ల యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగినుల పట్ల గౌరవం లేదనడానికి గతంలో ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నటువంటి కె సమత గారిని కనీసం ప్రభుత్వం నియమిస్తే ఛాంబర్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దళిత ప్రొఫెసర్ కె సమత గారిని వీసీ ఛాంబర్ అవ్వకపోతే ఆ రోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ప్రశ్నిస్తే అప్పుడు ఎట్టకేలకు ఆమెకి ఛాంబరు ఆ యొక్క వీసీ వారు ఇవ్వడం జరిగింది. అంటే ఈ వీసీ ప్రసాద్ స్టీఫెన్లకి మహిళా అధికారుల పట్ల ఏ విధంగా గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అలాగే ఫైనాన్స్ ఆఫీసర్ వనజారాణి గారు, ఆమె వీళ్ళు కావాల్సినటువంటి బిల్లులన్నింటికి సంతకం పెట్టట్లేదని చెప్పి ఆడిట్లో ఆవిడ అడ్డంగా మారిందని చెప్పి ఆవిడని సాగనంపేశారు వనజారాణి గారిని. ఏమి వీసీ ప్రసాద్ రెడ్డి ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చేసిన మాట వాస్తవం కాదా? ఏయూ సెనేట్ హాల్ని వైసీపీ కార్యాలయంగా వాడుకుంటున్న మాట వాస్తవం కాదా? ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వైసీపీ పార్టీ కార్యక్రమాలు, రాజశేఖర రెడ్డి జయంతులు, వర్ధంతులు, జగన్మోహన్ రెడ్డి పాలాభిషేకాలు ఈ వీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేయలేదా? ఇదే ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెంబర్షిప్ డ్రైవ్ పేరుతో డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ని, కాలేజీ కరస్పాండెంట్లని, పీజీలు చేసినటువంటి వారందరినీ ఓటర్ నమోదు చేయించి సాక్షాత్తు దస్పల్లాలో ఓటర్ని ప్రభావితం చేసేలాగా, డిగ్రీ స్టూడెంట్స్ ప్రభావితం చేసేలాగా అక్కడ మీటింగ్ పెడితే పాత్రికేయులు షూట్ చేస్తూ ఉంటే దొడ్డుదారిన దస్పల్లా వంటగదిలో పారిపోయినటువంటి నీచమైనటువంటి వ్యక్తి ఈ ప్రసాద్ రెడ్డి. ఏ ఆ రోజు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించలేదే ప్రసాద్ రెడ్డి? అప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది? అప్పుడు నిన్న కాక మొన్న ఎన్నికల కోడ్, ఎన్నికల నియమావళి దీంట్లో ఫోర్స్లో ఉంటుండగా హెచ్ఈఎస్ఏ పేరుతో విద్యార్థులకు ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే జాయింట్ కలెక్టర్ గారు తలంటి స్టిఫెన్కి ఆ యొక్క అచీవర్స్ రద్దు చేశారు. వీళ్ళు ఇంకా బరి తెగించి వీళ్ళిద్దరూ ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ హాల్లో 2620 ఉద్యోగాలు ప్రాంగణ నియామకాలు జరిగినాయని చెప్పి ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ఓటర్లు ప్రభావితం చేస్తూ వీళ్ళు పోస్టర్లు రిలీజ్ చేసిన మాట వాస్తవం కాదా? ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఒక వ్యాపార కేంద్రంగా, వైసీపీ కార్యాలయంగా మార్చేసిన మాట వాస్తవం కాదా? ఇవాళ ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ ప్రాంగణంలో ప్రకృతి విధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ విసి ప్రసాద్ రెడ్డి. కొన్ని వేల చెట్లు, వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలని, పచ్చని చెట్లని ఇవాళ తెగ నరికేశాడు వీడు. అదే కాకుండా కుంటలు, చెరువులు ఏవైతున్నాయో మా వార్డు ప్రాంత ప్రజలకి నీటి దాహార్తి తీసే ప్రాంతాన్ని ఇవాళ ఎడారిగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జేమ్స్ స్టీఫెన్కి యూనివర్సిటీ సంబంధం లేకుండా జేమ్స్ స్టీఫెన్ యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డికి తొత్తులాగా వ్యవహరిస్తాడు కాబట్టి తనను తీసుకొచ్చి రిజిస్ట్రార్గా దొడ్డిదారిలో పెడితే ఇవాళ వాళ్ళు చేసే నియామకాలు 300 పైగా ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో అడ్డగోలుగా నియామకాలు చేసినట్టు మాట వాస్తవం కాదా?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.